మనల్ని ప్రేమించి మనకిస్తున్న ఈ దినపు వాగ్దానం సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలగజేయునుగాక. చూస్తున్నారా దేవుని బిడ్డలారా, దేవుడు మన ఎంత ప్రేమిస్తున్నారో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ ఉదయకాలమున ఈ మాట ద్వారా మనందరం కూడా తృప్తి పొందుకుందాం, ధైర్యం పొందుకుందాం. ఎందుకంటే యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడేవాడై ఉన్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదము ఐశ్వర్యాన్ని ఇస్తుంది. చాలామంది ఐశ్వర్యవంతులు అవ్వాలని ఆరాటపడుతుంటారు, కానీ దేవుని ఆశీర్వాదాన్ని ఆశించరు. కానీ మొట్టమొదట మనము దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటే తర్వాత ఆశీర్ ఐశ్వర్యం అనేది మనకు దక్కుతుంది. అట్లాగే ఆయన మరి కాపాడేవాడుగా కనపడుతున్నారు. దేవుడు మనల్ని కాపాడేవాడుగా కనపడుతున్నాడు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలిగా ఉండి వారిని కాపాడుతుంది, రక్షిస్తుంది అని ఈరోజు ఉదయకాలమే మనందరితో దేవుడి మాట ద్వారా మనల్ని బలపరుస్తూ ఉన్నారు. ఇంకొక మాటను కూడా జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణిస్తారు. హల్లెలూయా. దేవుడు ఆయన సన్నిధిని మనకి మరి సహాయం చేస్తారు, మన ఆయన సన్నిధిని ప్రకాశింపజేస్తారు. నిన్ను నన్ను మనందరినీ కూడా ఆయన సన్నిధిలో ఉజ్జీవింపచేసి ప్రకాశింపచేసి అందరికీ దీవెనకరంగా చేసే దేవుడై ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా మన్ని కరుణించి కటాక్షించి దీవించేవాడుగా కనపడుతున్నాడు. పరిశుద్ధమైన తండ్రి, నీకు వందనములు. ఈరోజు ప్రభా ఈ యొక్క ఉదయకాలపు ఈ వాగ్దానం ఎంతమంది అయితే తండ్రి ఆలకించారో వారందరినీ మీరు అత్యధికముగా దీవించండి, ఆశీర్వదించండి, రోగులు స్వస్థపరచండి, బలహీనలు బలపరచండి. తండ్రి, నేను ఎటువంటి అవసరాలు ఉన్నా తండ్రి నీ నీ మహిమలో ప్రతి ఒక్కరి అవసరాలు అక్కర్లు తీర్చండి. స్కూల్కి వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి, ఉద్యోగం చేసే బిడ్డలకు తోడుగా ఉండండి, ఆయా చేతి పనులు చేసుకునే బిడ్డలకు తోడుగా ఉండండి, బలహీనులని ఆయన బలపరచండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. అయా తండ్రి, మరి వీసాల కోసం అప్లై చేసే బిడ్డలకు తోడుగా ఉండండి. అయ్యా మరి తండ్రి, ఎంతో మంది కోర్టు కేసులు చిక్కుకొని బాధపడుతుండగా తండ్రి వారందరినీ కూడా తండ్రి కేసుల నుంచి విడిపించండి, న్యాయసమ్మతంగా వారిని దీవించండి. అలాగే తండ్రి నాయన ఆయా మరి ఎంతమంది అయితే ప్రభా ఆస్తి తగాదాల్లో ఉన్నారో వారందరికీ కూడా ఆస్తి తగాదాల నుంచి కూడా విడుదల దయచేయండి. దేశమును దీవించండి, రక్షించండి, ప్రతి చోట మీ దీవెన దయచేయండి. ఈ దినమంతా తోడుగా ఉండమని, బిడ్డలు చేసిన ప్రతి పనిలో మీ సహాయం దయచేసి చదువుకున్న వాక్యం వాళ్ళ హృదయాలు ఫలింపచేయమని సమస్త మహిమ మీకే చెల్లిస్తూ యేసే నామములో వేడుకొని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.